ఐదవ తరగతి తెలుగు పద్య రత్నాలు. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నీరును ద్విజుడున్, చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకుము సుమతి. బద్దెన. భావం: ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు, అవి లేని ఊళ్ళో నివసించవద్దు. రెండవ పద్యం. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా, నవయుగాల బాట నార్ల మాట. నార్ల వెంకటేశ్వరరావు. భావం: ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది. 3. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు సేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు, విశ్వదాభిరామ వినురవేమ. వేమన. భావం: ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కినా వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. నాలుగవ పద్యం. మచ్చిక లేని చోట, ననుమానము వచ్చిన చోట, మెండుగా గుచ్చితులున్న చోట, గుణకోవిదులుండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు కరుణించని చోట వివేకులుండిరే నచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమణి. చాటువు. భావం: చొరవ లేని చోట, సందేహం ఉన్న చోట, చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట, గుణం తెలుసుకునే పండితులు లేని చోట, విద్యను మెచ్చుకోని చోట, రాజు దయలేని చోట వివేకం కలిగిన వారు ఉన్నట్లయితే వాళ్లకు హానియే కలుగుతుందని పెద్దలు చెప్తారు.
ఐదవ పద్యం. నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాక్కు వలన జనత నడుచు. సత్యమొకటి పాప సంహారమును చేయు, కాళికాంబ హంస కాళికాంబ. పోతులూరి వీరబ్రహ్మం. నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాక్కు వలన జనత నడుచు. సత్యమొకటి పాప సంహారమును చేయు, కాళికాంబ హంస కాళికాంబ. పోతులూరి వీరబ్రహ్మం. భావం: నిజం కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. సత్యవాక్కు వల్లనే జగతి నడుస్తుంది. సత్యాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశించిపోతాయి. ఆరవ పద్యం. ఒరులేయవి అనరించిన నరవర ఎప్రియము తన మనంబున కగున్, తానొరులకు నవి సేయకునికిన్ పరాయణము పరమధర్మ పదములకెల్లన్. తిక్కన. ఒరులేయవి అనరించిన నరవర ఎప్రియము తన మనంబున కగున్, తానొరులకు నవి సేయకునికిన్ పరాయణము పరమధర్మ పదములకెల్లన్. భావం: ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తన మనసుకు బాధ కలుగుతుందో ఆ పని తిరిగి తాను ఇతరులకు చేయకుండటమే అన్ని ధర్మ మార్గాలలోనూ గొప్పది. ఏడవ పద్యం. నీతియ మూలము విద్యకు, నీతియ పురుషార్థతత్వ నిర్ణాయకమున్, నీతియ భూత ప్రీతియు నీతియుతులండెప్పుడొందు నియత పదంబున్. నీతియ మూలము విద్యకు, నీతియ పురుషార్థతత్వ నిర్ణాయకమున్, నీతియ భూత ప్రీతియు నీతియుతుండెప్పుడొందు నియత పదంబున్. ఏటుకూరి వెంకట నరసయ్య. భావం: విద్యకు నీతియే ఆధారం. చతుర్విధ పురుషార్థ తత్వాన్ని ధర్మం, అర్థం, కామం, మోక్షం నిర్ణయించేది కూడా నీతియే. సర్వభూతాలకు ప్రాణులకు ప్రీతి కలిగించేది కూడా నీతియే. నీతిమంతుడైన వాడు ఎప్పుడూ తనకు తగిన స్థానాన్ని పొందుతాడు. ఎనిమిదవ పద్యం. చదువని వాడగ్నుండగు, చదివిన సదసద్వివేక చతురత కలుగున్, చదువగ వలయును జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి.
చదువని వాడజ్ఞుండగు చదివిన సదసద్వివేక చతురత కలుగున్ చదువగ వలయును జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి. పోతన. భావం: చదువని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడులు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తాను నాయనా, చదువుకో అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి చెప్పాడు. 9వ పద్యం. తరువు లతిరసఫల భార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృత మొసంగు మేఘు వృద్ధతులుగారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము. తరువు లతిరస ఫల భార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృత మొసంగు మేఘు వృద్ధతులుగారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము. భర్తృహరి సుభాషితం. భావం: చెట్లు నిండుగా రసం ఉన్న పండ్ల బరువుతో వంగిపోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండడం చేత పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసేవారికి ఇది సహజ లక్షణం. పదాలు అర్థాలు. ఎడతెగక విడివడకుండా తెగిపోకుండా. ద్విజుడు బ్రాహ్మణుడు. చొప్పడిన ఉన్నట్టి. పొసగా తగినట్లుగా. చిక్కెనేని దొరికితే. కీడు హాని. పరిణతి మార్పు. సంశయించు సందేహించు. ప్రాభవం గొప్పతనం. తరువు చెట్టు. గురుత గొప్పతనం బరువు. నింగి ఆకాశం. వ్రేలుచు వేలాడుతూ. అమృతం తీయని వాననీరు.
కోవిదుడు విద్వాంసుడు. మేఘుడు మేఘం. సమృద్ధి ఎక్కువ కలిగి ఉండడం. పెన్నిధి గొప్పదైన నిధి. ఉపకర్త ఉపకారం చేసేవాడు. ఒరులు ఇతరులు. అప్రియము ఇష్టము కానిది. మనమునకు మనస్సుకు. పరాయణము అభీష్టం. పరమధర్మము గొప్ప ధర్మం. వాక్కు మాట. అజ్ఞుడు తెలివి తక్కువవాడు. సత్ మంచి. అసత్ చెడు. ఆర్యులు పూజ్యులు. కుచ్చితము కపటము. మెండుగా ఎక్కువగా. బుధులు పండితులు. ఉద్ధతులు గారు గర్వపడరు. నియత నియమము గల. నిర్ణాయకమున్ నిర్ణయించేది.